118వ కీర్తన, 118వ కీర్తన 8వ అధ్యాయం 8వ వచనం.
మనుష్యులను నమ్ముకొనుటకంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మరి దావీదు రచించిన ఈ కీర్తనలో మరి దావీదు ఈ మాట చెప్తాం మనం ఇక్కడ చూస్తున్నాం. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనం ఇక్కడ ఈ దావీదు రాసిన మాటను చూసినప్పుడు, దావీదు జీవితంలో మనం ఇది చూసినప్పుడు తను 17 ఏళ్లకే తన దేవుడి చేత పిలువబడి సౌలును తిరస్కరించిన తర్వాత తన నమ్మకత్వాన్ని అడవిలో తను ఆ గొర్రెలను మేపుతున్నప్పుడు ఆ దావీదును చూసి తను త్రోసివేసిన సౌలుకు బదులుగా తన జనులైన ఇశ్రాయేలీయులకు రాజుగా ఏర్పరచుకోవటం మనం ఇక్కడ చూస్తున్నాం. సో తను 17 ఏళ్ళకే రాజుగా అభిషేకించినప్పటికీ కూడా తను 30 ఏళ్ళకి రాజు అవటం మనం చూస్తున్నాం. సో తన పొందుకున్న వాగ్దానాన్ని నెరవేర్చడానికి 13 సంవత్సరాలు అతడు ఎదురు చూడటం మనం చూస్తాం. తనని సౌలు చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నించను, ఆల్రెడీ దేవుడు వాగ్దానం చేశాడు నువ్వే రాజు అని. కానీ తను ఎక్కడ తొందరపడకుండా సౌలు చంపాలని కానీ సౌలు నాశనం అయిపోవాలని కానీ ఎక్కడో కోరుకోకుండా దేవుడు కార్యం జరిగించి దేవుడే తన రాజుగా తనని స్థిరపరిచేంత వరకు కూడా ఆ 13 సంవత్సరాలు దావీదు ఎదురు చూడటం మనం చూస్తున్నాం అన్నమాట. సో తన జీవితంలో మనం చూసినప్పుడు ఎంతోమంది తన కుటుంబ సభ్యులు తనని నమ్మకపోవటం కానీ తనని మోసం చేయటం కానీ తన కుటుంబం వల్లే ఎన్నో శోధనలు దావీదు పొందుకోవడం మనం చూస్తాం అన్నమాట. తను రాజు అయిన తర్వాత ప్రతి యుద్ధాన్ని గెలిచాడు. ఏ యుద్ధం కూడా దావీదు ఓడిపోయినట్టు మనం చూడం. తన సైన్యాన్ని పంపించినప్పుడు యోవాబును పంపించిన అబీషైని పంపించినా కూడా వాళ్ళందరూ కూడా ప్రతి యుద్ధాన్ని గెలుస్తారు, ప్రతి ఒక్క శత్రువును కూడా జయిస్తారు. కానీ దావీదు ఇబ్బందుల్లో కూడా తన సొంత జనుల వల్లే, తన మామయ్య అయిన సౌలు వల్ల కానీ, తర్వాత తన కుమారుడైన అబ్షాలోము వల్ల కానీ, తన సేనాధిపతి అయిన యోవాబు వల్ల కూడా కొంచెం ఇబ్బంది పడటం మనం చూస్తాం. తను నమ్మిన మనుషుల వల్ల ఇబ్బంది పడటం మనం చూస్తాం. అలాగే తన సొంత వాళ్ళ వల్ల ఈ జరిగిన ఏ యుద్ధాల్లో కూడా తన సైన్యాన్ని ఎక్కడ నమ్ముకోలేదు. వేరే రాజుల దగ్గర సహాయాన్ని పంపించి మీరు నాకు సహాయం రండి, ఈ వేరొక రాజ్యం మీద యుద్ధానికి వెళ్తున్నాను కానీ ఎక్కడా తను వేరే రాజుల మీదైనా కానీ తన సైన్యం మీద కూడా ఎక్కడా ఆధారపడలేదు. తనకున్న శక్తల్లా దేవుడిని నమ్ముకుని దేవుని చెంత మొర్రపెట్టి నేను ఈ యుద్ధానికి వెళ్ళనా అని, నువ్వు నాతో వస్తేనే నేను ఈ యుద్ధాన్ని చేస్తాను, ఈ సైన్యం మీదకి వెళ్తానని ప్రతి ఒక్క యుద్ధంలో కూడా ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని మీదే సంపూర్తిగా ఆధారపడి తన ప్రతి ఒక్క కార్యం కానీ యుద్ధం కానీ చేయటం మనం చూస్తాం అన్నమాట. అలాగే ఇక్కడ ఇప్పుడు మనం చదువుకున్న వాక్య ధ్యానంలో ఈరోజు మొదటి దినవృత్తాంతాలు 21వ అధ్యాయంలో ఈ మొదటి 3 అధ్యాయాలు వచనాలు మనం చూసినప్పుడు యోవాబు రబ్బాను ముట్టడించి తన సైన్యాన్ని అంతటిని జయించి దావీదుకి కబురు పెట్టడం, నేను జయించాను, వచ్చి ఈ రాజ్యాన్ని నువ్వు స్వాధీనం చేసుకోను. ఇదే మనం మొదటి రెండవ సమయంలో మనం చూసినప్పుడు ఇదే యొక్క సందర్భాన్ని 12వ అధ్యాయం 26వ వచనం.
యోవాబు రబ్బా అను అమ్మోనీయుల పట్టణము మీద యుద్ధము చేసి రాజనగరును పట్టుకొనెను. దావీదునొద్దకు అతడు దూతలను పంపి, నేను రబ్బా మీద యుద్ధము చేసి జనముల మీది పట్టణమును పట్టుకొంటిని. నేను పట్టణమును పట్టుకుని నా పేరు దానికి పెట్టకుండునట్లు మిగిలిన దండువారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలెనని వర్తమానం చేయగా, దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకొనెను. వారు రాజు కిరీటమును అతని తల మీద నుండి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదై 2 బంగారు మణుగులంత ఎత్తుండెను. అతడు
సో ఇక్కడ మనం చూసినప్పుడు దావీదే కాకుండా దావీదు పక్షాన యోవాబు కానీ అబీషై కానీ ఎన్నో యుద్ధాలు మనం చేయడం చూస్తాం. ఇంకో 2-3 సందర్భాల్లో కూడా దావీదు వెళ్లకుండానే యోవాబును పంపించి ఆ యుద్ధాలు జరిగించడం, వాటిని గెలవటం మనం చూస్తాం. కానీ ఇక్కడ యోవాబు గురించి మనం ఒకసారి గమనించినప్పుడు యోవాబు ఎవరంటే దావీదు యొక్క అక్క కొడుకు. ఇక్కడ దినవృత్తాంతాలు 2వ అధ్యాయంలో మనం చూస్తాం. సో అక్క కొడుకు ఈ యోవాబు, అబీషై, అసాహేలు ముగ్గురు కూడా దావీదు చెంత ఒక శూరులుగా, పరాక్రమం గల బలవంతులుగా, దావీదు పక్షాన్ని యుద్ధం చేసేవారుగా వాళ్ళు మనకు కనిపిస్తారు అన్నమాట. సో వీళ్ళు ముగ్గురు కూడా సౌలు చేత తరమబడి సౌలు పారిపోయి ఆ గృహలో దాక్కున్నప్పుడు దావీదు కుటుంబీకులు దావీదు దగ్గరికి చేరి అతన్ని ఆదరించడం చూస్తాం. సో ఆ సందర్భంలో వీళ్ళు ముగ్గురు కూడా దావీదుతో చేరటం మనం చూస్తాము. సో దావీదు ఆ స్థితిలో నుంచి చివరి వరకు కూడా యోవాబు ఉంటాడు. అన్ని యుద్ధాలు జరిగిస్తాడు. ఎన్నో ఇంపార్టెంట్ డెసిషన్స్లో కూడా యోవాబు పాత్ర మనం చూస్తాం అన్నమాట. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఈ సందర్భం ఏమో దావీదు బత్షెబా ద్వారా పాపం చేసిన తర్వాత మనకు జరిగే యుద్ధంగా మనం ఇక్కడ చూస్తాం అన్నమాట. సో మామూలుగా సైన్యాధిపతులు అంటే రాజుకి ఎంతో భయపడుతూ ఎంతో గౌరవం ఇస్తూ అలా ఉంటారు. కానీ యోవాబు విషయంలో చూస్తే దావీదుతో ఎంతో స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు. ఎక్కడ రాజా అని కూడా పలకడు. చాలా సందర్భాల్లో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. అంటే ఒకే ఏజ్ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేకపోతే యోవాబు కొంచెం పెద్దవాడు కూడా అయ్యి ఉండొచ్చు. సో ఎంతో కమాండింగ్గా దావీదు మీద చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మనం మాట్లాడటం మనం చూస్తాం అన్నమాట. సో యోవాబు చేసిన చిన్న పొరపాట్లు మనం ఏంటని మనం చూసినప్పుడు ఒకటి మూడో అధ్యాయం, రెండో సమూయేలు మూడో అధ్యాయం చూసినప్పుడు అబ్నేరుని చంపటం అన్నమాట. సౌలుకి మంత్రిగా ఉన్న ఈ అబ్నేరు మనం చూసినప్పుడు సౌలు చనిపోయిన తర్వాత సౌలు కుమారునైన ఇష్బోషెతును రాజుగా చేసి ఉన్నప్పుడు అప్పుడు దావీదు ఒక 7 సంవత్సరాల పాటు యూదా మీద మాత్రమే, యూదా జనాంగం మీద మాత్రమే రాజుగా ఉంటాం మనం చూస్తాం. సో ఆ టైంలో ఈ అబ్నేరు ఒక తప్పిదం చేసి సౌలు ఉపపత్నితో పాపం చేసినప్పుడు ఇష్బోషెతు అతన్ని అడిగినందువల్ల తన మీద వ్యతిరేకం చేసి దావీదు చెంతకొచ్చి, సో దేవుడు ఇక్కడ వరకు కూడా దావీదు ఎక్కడ నేను ఇశ్రాయేల్ మొత్తానికి నన్ను రాజుగా చేశాడు అన్ని ఇల్లే ఆక్రమించుకోవడం మనం చూడండి. ఆ 7 సంవత్సరాలు మళ్ళా ఆ ఇశ్రాయేల్ పట్టణం అనేది మళ్ళీ తన చెంతకు రావటానికి ఒక యూదాన్ని మాత్రమే పరిపాలిస్తూ అక్కడ ఇశ్రాయేల్ రాజ్యం కోసం అతడు ఎదురు చూస్తాడు. దేవుడే అతని చెంతకి ఆ అబ్నేరును పంపించి నీవే మాకు రాజుగా ఉండు అని చెప్పి ఇశ్రాయేల్ రాజ్యాన్ని కూడా అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం మనం ఇక్కడ చూస్తాము. సో అతన్ని చంపటం మనం చూస్తాం. తన తమ్ముడైన అసాహేలును చంపినందుకు యోవాబు అక్కడ మనం అబ్నేరుని చంపేయటం మనం ఇక్కడ చూస్తాం అన్నమాట. అదొక చోట. అలాగే అదే అధ్యాయంలో లాస్ట్ వచ్చిన 39వ వచనం చూసినప్పుడు, పట్టాభిషేకం నొందిన వాడైనను నేడు నేను బలహీనుడనైతిని, సెరూయా కుమారులైన ఈ మనుషులు నాకంటే
నేడు నేను బలహీనుడనైతిని, సెరూయా కుమారుడైన ఈ మనుషులు నాకంటే బలము గలవారు. అతడు జరిగించిన దుష్క్రియను బట్టి యెహోవా కీడు చేసిన వారిని కీడు చేయునుగాక.
బలము గలవారు. అతడు జరిగించిన దుష్క్రియలను బట్టి యెహోవా కీడు చేసిన వారిని ప్రతి కీడు చేయునుగాక అని. సో అక్కడే ఈ అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు ఈ పాపం నా మీద కానీ నా కుటుంబం మీద కూడా ఎప్పుడు ఉండకూడదని చెప్పి తను ఏడవటం కానీ, ఆ అబ్నేరు ఆ దేహాన్ని తీసుకెళ్లేటప్పుడు కూడా తను ఏడవటం కానీ మనం చూస్తాం అన్నమాట. సో అక్కడే తను యోవాబు పైన అక్కడే తీయాల, యోవాబుని తప్పించాలని చూసినా కూడా ఎక్కడ ఆ అవకాశాన్ని మళ్ళీ కూడా ఇంకొక చోట మనం చూసినప్పుడు అలాగే 19వ అధ్యాయం చూసినప్పుడు అబ్షాలోముని చంపేసిన తర్వాత కూడా దావీదు ఎంతో దుఃఖించడం మనం అక్కడ చూస్తాం అనమాట. నా కుమారుడు అబ్షాలోము అబ్షాలోము అని ఏడుస్తున్నప్పుడు కూడా తను వచ్చి ఎంతో స్ట్రైట్ ఫార్వర్డ్ అక్కడ మాట్లాడటం మనం చూస్తున్నాం. 5వ అధ్యాయం 19వ అధ్యాయం 5వ వచనం చూసినప్పుడు, ఈ దినమున రక్షించిన నీ సేవకులందరినీ నేడు సిగ్గుపరిచి నీ స్నేహితుల ఎడల ప్రేమ చూపక నీ శత్రువుల ఎడల ప్రేమ చూపుచు ఈ దినమున అధిపతులను సేవకులను నీకు ఇష్టజనులు కారని నీవు కనపరిచితివి. మేమందరము చనిపోయి అబ్షాలోము బ్రతికి ఉన్న ఎడల అది నీకు ఇష్టమగునన్న మాట ఈ దినమున నేను తెలుసుకొనుచున్నాను. ఇప్పుడు లేచి బయటికి వచ్చి నీ సేవకులను ధైర్యపరచుము. నీవు బయటికి రాకుండానే ఎడల ఈ రాత్రి ఒక్కడను నీ యొద్ద నిలవడని యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసి చెప్పుచున్నాను. సో ఎంతో కమాండింగ్గా ఈ రోజు నువ్వు బయటికి రాకపోతే నేను విడిచిపెట్టి వెళ్ళిపోతావని కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పడం మనం అక్కడ చూస్తున్నాం. సో తను ఎంతో మొదటి నుంచి చివరి వరకు దావీదుతో అయితే ఉంటాడు, కానీ ఎక్కడో చిన్న గర్వం కానీ స్వనీతి కానీ కొంచెం కమాండ్ చేయాలని, కింగ్ మేకర్గా ఉండాలి, తన డెసిషన్స్ని దావీదు ఫాలో అవ్వాలన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాం అన్నమాట. అలాగే ఇంకొకరిని కూడా మనం చంపడం చూస్తాం. 20వ అధ్యాయం 8వ వచనం చూసినప్పుడు, వారు గిబియోనులో ఉన్న పెద్ద బండ దగ్గరకు రాగా అమాసా వారిని కలియవచ్చెను.
అమాసా వారిని కలియవచ్చెను. యోవాబు తాను తొడుక్కున్న చొక్కాయకు నడికట్టుకు వరగల కత్తి కట్టుకుని ఉండగా ఆ వర వదులై కత్తి నేలపడెను.
యోవాబు తాను తొడిగిన చొక్కాయికి పైగా బిగించి ఉన్న నడికట్టుకు వరగల కత్తి కట్టుకుని ఉండగా ఆ వర వదులై కత్తి నేలపడెను. అప్పుడు యోవాబు అమాసాతో, నా సహోదర, నీవు క్షేమంగా ఉన్నావా అనుచు అమాసాను ముద్దు పెట్టుకున్నట్లుగా కుడి చేత అతని గడ్డము పట్టుకుని అమాసా యోవాబు చేతిలో ఉన్న కత్తిని చూడకను తను కడుపు కొనకు ఉండగా యోవాబు అతని కడుపులో దాన్ని గుచ్చెను.
నీవు క్షేమముగా ఉన్నావా అనుచు అమాసాను ముద్దు పెట్టుకున్నట్లుగా కుడి చేత అతని గడ్డం
సో ఇంకొకరు అంటే దావీదుని తప్పించి అమాసాను సైన్యాధిపతి చేయాలనుకుంటాడు అనమాట, పైన మనం చదివినట్టు. సో ఇది తెలుసుకుని కూడా తిన్ను కూడా చంపేయటం మనం, యోవాబు చంపేయటం మనం చూస్తాం. సో అలాగే ఇంకా ఎన్నో డెసిషన్స్. అలాగే బత్షెబతో పాపం చేసి అతన్ని చంపేయమన్నప్పుడు ఉరియా భార్యని ఉరియాని చంపేయాలన్నప్పుడు కూడా మనం అక్కడ మనం చూస్తాం సందర్భాన్ని. సో ఉరియాతోనే ఒక లేఖ రాయించి యోవాబు చెంతకు పంపించడం మనం చూస్తాం, చంపేయమని. సో అక్కడ కొంచెం దావీదు యోవాబు కొంచెం ఒక అధికారం లాగా కానీ తను చేసిన పాపం అంతా చేసిన ప్రతి క్రియ కూడా యోవాబుకు తెలుసు కాబట్టి కొంచెం తనపైన పట్టు దొరకటం కానీ మనం చూస్తాము. అక్కడ తను చంపేసిన తర్వాత కూడా అక్కడ 11వ అధ్యాయం 18వ వచనం చూసినప్పుడు, కాబట్టి యోవాబు యుద్ధ సమాచారం అంతా దావీదునొద్దకు పంపి దూతలతో ఇట్లనెను, యుద్ధ సమాచారం నీవు రాజుతో చెప్పి చాలించిన తరువాత రాజు కోపము తెచ్చుకొని యుద్ధము చేయనప్పుడు మీరెందుకు పట్టణం దగ్గరికి వచ్చిరి? గోడ మీద నుండి వారు అమ్ములు వేయుదురని నీకు తెలియకపోయినా యెరుబ్బెషెతు కుమారుడైన అబీమెలెకు ఎలాగు హతమాయెను? ఒక స్త్రీ తిరుగుబాటు వెనుక
తిరుగట్టి రాయి కనుక ఎత్తి గోడ మీద అతని మీద వేసినందున అతడు తేబేసు దగ్గర హతమాయెను కదా.
తిరుగుబాటు రాయి తన ఎత్తి.
ప్రాకారము దగ్గరకు మీరెందుకు పోతిరని నిన్ను అడిగిన యెడల నీవు తమ సేవకుడగు ఊరియాయు హతమాయెనని చెప్పుమని బోధించి దూతను పంపెను.
సో తన దూతను పంపేటప్పుడు కూడా దావీదు ఎలా రియాక్ట్ అయ్యాడో కూడా అక్కడ యోవాబు చెప్పేట ముందుగానే ఆ సేవకులు మనం చూస్తున్నాం అన్నమాట.
దూత పోయి
సో దావీదు మొత్తం తను ఎలా నడుచుకుంటాడు, ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడో కూడా యోవాబు కంప్లీట్ గ్రిప్ దావీదు మీద ఉండటం మనం చూస్తాం అన్నమాట. సో ఇలాంటి పరిస్థితిలో దావీదు తన కుమారుల చేత కానీ సౌలు చేత కానీ, సో ఇలా యోవాబు ద్వారాలైనా కానీ ఇంకా అనేక మంది వల్లైనా కానీ ఈ శోధనలు పట్టుకున్నప్పుడు తను ఎక్కడ కూడా ఎవరి మీద ఆధారపడినట్టు మనకు కనిపిస్తుంది. సో ప్రతి విషయంలో కూడా దేవుడే చూసుకుంటాడు. యోవాబు విషయం కూడా దేవుడే న్యాయం జరిగిస్తాడు, నిన్ను దేవుడే నీకు శిక్ష విధిస్తాడని చెప్పి యోవాబు పక్షంలో కూడా దావీదు చెప్తాం మనం చూస్తాం అన్నమాట. సో అట్లానే ఇక్కడ మనం చూసినప్పుడు మొదటి రాజులు 2వ అధ్యాయం
స్టార్టింగ్ దావీదు
5వ అధ్యాయం 5వ వచనం.
అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దాన్ని ఇశ్రాయేలు సేనాధిపతులగు నేరు కుమారుడైన అబ్నేరు, యెతెరు కుమారుడైన అమాశాయును వారిద్దరికీ అతడు చేసిన దాన్ని నీవెరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడవేసెను. నీకు తోచినట్లు అతనికి చేయవచ్చును గాని అతని నెరిసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు.
సో ఇక్కడ కూడా తను చివరి వరకు కూడా, తను చనిపోయేంత వరకు కూడా తను ఎక్కడ యోవాబు మీద కూడా ఎటువంటి పగ తీర్చుకోకుండా తను తన కుమారుడు చేతిలోకి దాన్ని మనం పెట్టడం మనం చూస్తాం అన్నమాట. అలాగే సౌలు విషయంలో ఏమో తనంతట తానే యుద్ధంలో చనిపోయేంత వరకు దేవుడి చేతిలోనే పెట్టి దేవుడే నీకును నాకును న్యాయం తీర్చును గాక అని సౌలుతో అంటాం మనం చూస్తాం. అలాగే అబ్షాలోము విషయంలో కూడా తన్ని వదిలిపెట్టేమని యుద్ధం మీదకి వచ్చినాను తను వదిలిపెట్టేమని యోవాబుని కానీ అభిషేకాన్ని యుద్ధానికి పంపించినప్పుడు తనకి చెప్పి పంపించడం మనం చూస్తాం. సో ఆ టైంలో యోవాబు అతన్ని చంపేశాడు, కానీ దావీదు తన మీద ఎటువంటి పగ కానీ కోపం కానీ పెట్టుకోకుండా దేవుడే న్యాయం తీర్చాలని ప్రతి విషయంలోనూ తనకు ఎదురైన ప్రతి పరిస్థితిలోనూ మనం చదువుకుంటాం. ఒక్క బత్షెబ విషయంలో తప్ప తను ఎక్కడా పాపం చేసినట్టు కానీ దేవుడికి అవిధేయుడై ఉన్నట్టు కానీ మనం కనిపిస్తాం అన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో దావీదు రాసిన మాటను మనం చూసినప్పుడు 118వ కీర్తనలోనే ఆ 8వ వచనం ఒకసారి చదివి
మనుషులను ఆశ్రయించుట
మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు.
తన జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని దేవుడికి సబ్మిట్ అయ్యి తన కార్యం చేశాడు. సో మనం కూడా దేవుడి వాగ్దానం పొందుకున్నప్పటికీ కూడా దేవుడే మన పక్షం కార్యం జరిగించేంత వరకు ఏ విషయంలో మనం కంగారు పడకుండా మన ఓపికతో దేవుడి చెంత కనిపెట్టుకుని ఉంటే దేవుడే తగిన సమయానికి ఆ కార్యం చేయడం దావీదు విషయంలో చూసినప్పుడు మన విషయంలో కూడా జరగటం మనం చూడగలం అన్నమాట. సో మనం కూడా ఎన్నో వాగ్దానాలను పొందుకున్నాం, కానీ మన స్వయంకృత అపరాధ వల్ల కానీ, మన అవిధేయత వల్ల కానీ, మన తొందరపాటు వల్ల కానీ దేవుడు వాగ్దానం చేశాడు కానీ నేను పొందుకోలేకపోయానని మనం 1-2 years కూడా వెయిట్ చేయలేం. సో అలాంటి సమయాల్లో దావీదు విషయంలో మనం 13 సంవత్సరాలు ఫస్ట్ రాజు అవటం కోసం ఎదురు చూడటం చూస్తాం. అలాగే తర్వాత యోవాబు విషయంలో కూడా తను చనిపోయేంత వరకు కూడా ఓపిక పట్టడం మనం చూస్తాం. అలాగే అబ్షాలోము విషయంలో కూడా తన కుమారుడు తన మీదకి వచ్చినా కూడా తను ఎక్కడ ఎదిరించకుండా తానే ఆ రాజ్యాన్ని వదిలిపెట్టేసి ఎంతో సైన్యం అతని పక్షాన ఉంది. యోవాబు కానీ 30 మంది పరాక్రమశాలులు కానీ ఎంతో మంది తన పక్షాన ఉన్నా తన కొడుకుని ఇబ్బంది పెట్టకూడదు, శిక్షించలేక తన ప్రేమ కలిగి తనే ఆ అరణ్యంలోకి వెళ్ళిపోవటం మనం చూస్తాము. సో ఇలాంటి పరిస్థితుల్లో దావీదు నుంచి మనం నేర్చుకొని ప్రతి విషయంలో ఓపిక కలిగి ఉండి దేవుడికి ఆ కార్యం జరగటానికి మనం సమయం ఇచ్చి ఆ అవకాశాన్ని ఇచ్చి మనం దేవుడి మీద ఆధారపడితే సో దేవుడు మన పక్షాన్ని తగిన సమయంలో కార్యం చేసి అద్భుతం చేసి మన సాక్షులుగా మనం నిలబెట్టుకుంటాం. అలాగే 146వ కీర్తన.
మూడో వచనం.
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ
రాజుల చేతనైనను నరుల చేతనైనను
రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకు, వారి ప్రాణం వెడలిపోవును.
కలుగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూనూ మాట తప్పని వాడు.
చాలు. సో ఇక్కడ మనకి తన అనుభవం అంతటిని కూడా కలిపి తను ఎలాగా దేవుడి మీద ఆధారపడి ఆ విజయాన్ని కానీ దేవుని ఆశీర్వాదాలు కానీ చూశాడో ఎవరి మీద ఆధారపడకుండా. సో మనకు కూడా ఇక్కడ ఈ కీర్తన ద్వారా మనకు చెప్తున్నాం, సో రాజుల చేతనైనా నరుల చేతనైనా రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకు, వారి ప్రాణము వెడలిపోను, వారి మంటి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
వాడు.
సో మనం ఎప్పుడైతే మనకున్న మన టాలెంట్ కానీ, మన చదువు కానీ, మన ధనం కానీ, సో మనకున్న ఇన్ఫ్లుయెన్స్ కానీ దేన్ని నమ్ముకోకుండా ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతామో, దేవుడే మన పక్షాన్ని కార్యం చేసి మన కొరకు సమస్తమును కలుగు చేసిన దేవుడు ఎందుకు మన కోసం చేయలేడని మనం దేవుడి మీద ఆశ పెట్టుకొని ఎదురు చూసి అతని దేవునికి మొరపెడితే సో అద్భుతాన్ని మనం చూడగలమని దావీదు జీవితాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. సో యోవాబులాగా సో తన జీవితకాలం అంతా కూడా దావీదు నమ్మకంగా యుద్ధాలు చేస్తూ ఎక్కడ దావీదు కాని పెట్టలేదు. కానీ చివరి విషయంలో దావీదు ఇక్కడ రెండో సమయంలో మొదటి రాజుల గ్రంథం 5వ వచనం చూసినప్పుడు, హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడే నేనే రాజునవుదును అనుకుని రథములను గుర్రపు రౌతులను తమకు ముందుగా పరిగెత్తుటకు 50 మంది మనుషులను ఏర్పరిచింది. సో ఇక్కడ దావీదు వృద్ధాప్యం మందు వచ్చేసినప్పుడు సౌలుని రాజుగా చేయాలని దేవుడు ముందుగానే వాగ్దానం ఇస్తాడు, నీ తర్వాత ఏలువాడై ఉంటాడని. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు హగ్గీతు కుమారుడైన అదోనియా నేను రాజునవుతాను అనుకుని తను బలులు అర్పించి తను తానే రాజుగా చెప్పుకున్నప్పుడు యోవాబు కూడా అతనికి సహకరించడం మనం చూస్తాం. దావీదుని కన్సల్ట్ చేయకుండా తను తోడుకుంటే రాజు అవుతాడు, అంటే నేను సైన్యాధిపతిగా ఉన్నాను కాబట్టి నేను సపోర్ట్ చేస్తే రాజు అయిపోతాడు అని ఎంతో యోవాబు కానీ ఇంకొక
అబ్యాతారుకు ఆలోచన.
ప్రవక్త అయిన నాతాను, యాజకుడైన అబ్యాతారు. సో వీళ్ళిద్దరూ ఆదోనియాతో చేరి దావీదు రాజుగా ముందుగా సొలొమోన్ని రాజుగా ఏర్పరచక ముందే వీళ్ళంతటా వీళ్ళు ఒక డెసిషన్ తీసుకుని దేవుని విరుద్ధంగా వాళ్ళు దావీదుకి విరుద్ధంగా కూడా వాళ్ళు ఇక్కడ కార్యం చేపట్టడం మనం చూస్తాం. సో ఇంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఏం చేయలేదు దావీదు. సో నాతాను చేత పిలువబడిన తర్వాత సౌలుని సొలొమోన్ని రాజుగా పట్టాభిషేకం మనం చూస్తున్నాం అన్నమాట. సో ఇలా ప్రతి పరిస్థితిలో కూడా దేవుని చేత మీద ఆధారపడి దావీదు దేవుడి వల్లనే ఆ డెసిషన్ తీసుకోవటం మనం చూస్తున్నాం అన్నమాట. సో ఈ పరిస్థితుల్లో యోవాబు లాగా అంటే చివరి వరకు ఉన్నాడు కానీ అంతంలో తప్పుకోవటం మనం చూస్తున్నాం. సో మనం కూడా అంతం వరకు ఓపిక పట్టి చివరి శ్వాస వరకు ఎక్కడ దేవుని విడిచిపెట్టకుండా ప్రతి విషయాల్లో కూడా ఏ ఒక్క చిన్న డెసిషన్ మనం దేవుడికి వ్యతిరేకంగా తీసుకుంటామో అది ఎలా దేవుడికి మనకు విరోధంగా తీసుకెళ్ళిపోతుందో మనకు తెలియదు. సో చిన్న విషయాల్లో కూడా మనం సంపూర్తిగా దేవుడికి సబ్మిట్ అయ్యి దేవుడి చిత్తం ఏముంది, దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు అని మనం కనిపెట్టుకొని అది చేసినప్పుడు దేవుడు మన పక్షం చేయాలనుకున్న కార్యాన్ని జరిగించి మనల్ని ఆయన సాక్షిగా నిలబెట్టుకోవడం, దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా నిలుపుకొని ఆయన బిడ్డలుగా మనల్ని నిలుపుకొని ఒక సాక్ష్యంగా దావీదు వల్ల చివరి వరకు కూడా ప్రకటన గ్రంథం వరకు కూడా తనని దావీదు గురించి సాక్ష్యం ఇవ్వటం మనం చూస్తాం. నా హృదయానుసారుడని, తర్వాత రానున్న 1000 ఏళ్ల పరిపాలనలో పరిపాలన చేస్తాడని కూడా వాగ్దానం ఇవ్వటం మనం చూస్తాం. సో అలాంటి వాగ్దానాన్ని పరలోక రాజ్యం చేరేంత వరకు మనం పొందుకొని ఓపికతో సహనంతో ఉండి దేవుడి మీద ఆధారపడి ఆయన యందు ఆశ పెట్టుకొని మనం మొదలుపెట్టినప్పుడు ఆయన కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. దేవుడి చిన్న మాటలు దీవించును.
ఆమేన్.